పోలీసుల అదుపులో అంకాలమ్మ గూడూరు విలేజ్ హార్టికల్చర్ అసిస్టెంట్. పులివెందుల నియోజకవర్గం సింహాద్రిపురం మండలంలోని అంకాలమ్మ గూడూరు సచివాలయ ఉద్యోగి విలేజ్ హార్టికల్చర్ అసిస్టెంట్ ప్రవీణ్ కుమార్ రెడ్డిని అరెస్ట్ చేసినట్లు పులివెందుల డీఎస్పీ మురళీనాయక్ పేర్కొన్నారు. అంకాలమ్మ గూడూరు సచివాలయంలో అవ్వతాతలు, వికలాంగ, వితంతు పింఛన్లకు సంబంధించిన డబ్బులతో పాటు రైతుల వద్ద నుంచి విత్తనాలు, ఎరువుల కోసం వసూలు చేసినటువంటి డబ్బుతో ప్రవీణ్ కుమార్ రెడ్డి పరారీ అయినట్లు ఆయన పేర్కొన్నారు. ప్రవీణ్ కుమార్ రెడ్డిని అరెస్ట్ చేసి అతని వద్ద నుంచి లక్ష పదివేల రూపాయలు రికవరీ చేసి కోర్టుకు హాజరుపరుస్తున్నామని డీఎస్పీ తెలిపారు.
Okay, good morning brother. మీకు అందరికీ తెలిసిన విషయమే, మన పులివెందుల కాన్స్టిట్యుయెన్సీ సింహాద్రిపురం మండలం అంకాలమ్మ గూడూరులో ఉన్నటువంటి గ్రామ సచివాలయంలో అక్కడ పనిచేసేటువంటి హార్టికల్చర్ అసిస్టెంట్ మల్రెడ్డి ప్రవీణ్ కుమార్ రెడ్డి వర్క్ చే జాబ్ చేస్తుంటారు. అక్కడ అవ్వాతాతల సంబంధించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని అవ్వాతాతలకు పెన్షన్ డబ్బు ఒకటో తారీఖునే ఇవ్వాలి అని చెప్పి ఉద్దేశంతో ఎవరైతే సంబంధించినటువంటి అధికారులు ఉంటారో ఆ అధికారులతో పెన్షన్ డబ్బు ఇస్తారు. ఈ ప్రవీణ్ కుమార్ రెడ్డికి ఇతని క్లస్టర్ కింద ఆరు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు అంటే నూట ఇరవై ఐదు మందికి పెన్షన్ పెంచేటువంటి కార్యక్రమాన్ని ఇతనికి అప్పచెప్పడం జరిగింది పై అధికారులు. అదే రకంగా హార్టికల్చర్ సంబంధించినటువంటివి రైతులకు మన ఏరియాలో అంత పంట పొలాలు ఎక్కువగా అరటి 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 తోటలు కావచ్చు, చీనీ తోటలు కానీ ఎక్కువ కావచ్చు. దానికి సంబంధించినటువంటి ఆ తోటలకు విత్తనాలు, ఎరువులు అవన్నీ సరఫరా చేసే క్రమంలో ప్రభుత్వం ఇతనికి వసూలు చేసేటువంటి బాధ్యత కూడా పై అధికారులు ఇవ్వడం జరిగింది. ఒకటి, విత్తనాలకు పది లక్షల డెబ్భై నాలుగు వేల ఏడు వందల ఇరవై రూపాయలు. అదే రకంగా ఎరువుల పేరుతో ఏడు లక్షల ఇరవై ఏడు వేల ఎనిమిది వందల ముప్పై ఐదు ముప్పై ఐదు పైసలు. అంటే పెన్షన్ డబ్బు, ఎరువుల డబ్బు, అదే రకంగా విత్తనాల డబ్బు ఇరవై నాలుగు లక్షల ఇరవై ఏడు వేల ఐదు వందల ముప్పై ఐదు రూపాయలు ఇతను దుర్వినియోగం చేశాడు ప్రభుత్వ డబ్బును. దాని మీద మా జిల్లా ఎస్పీ షెల్కే.
Nachiketa Nachiketan Vishwanath I P S sir గారి ఆదేశాల మేరకు రెండు కేసులు నమోదు చేయడం జరిగింది. ఆ కేసును ఎప్పటికెప్పుడు పర్యవేక్షిస్తూ మా ఎస్పీ సారు ఇన్వెస్టిగేషన్ యొక్క బాధ్యత రూరల్ సిఐ ఎన్వి రమణకు అండ్ సింహాద్రిపురంలో పనిచేసేటువంటి సబ్ ఇన్స్పెక్టర్ రవికుమార్ గారికి ఇవ్వడం జరిగింది. నేను పర్యవేక్షణ చేస్తుంటాను ఎస్పీ సార్ యొక్క ఆదేశాలు. అందులో భాగంగా ఏదైతే ఈ డబ్బు అతను దుర్వినియోగం, ఆ డబ్బును సబ్ ఇన్స్పెక్టర్, ఇన్స్పెక్టర్ గారు ఇద్దరు దానికి సంబంధించినటువంటి అరవై వేల రూపాయలు పెన్షన్ డబ్బును రికవరీ చేయడం అయింది. ఎరువులకు విత్తనాలకు సంబంధించినటువంటి డబ్బు యాభై వేల రూపాయలు రికవరీ చేయడం, మిగతా డబ్బు ఇతని యొక్క అకౌంట్లో వేసుకొని ఇతని కొద్దిగా గ్యామ్లింగ్ ఆడేటువంటి దుర్వ్యసనాలు ఉన్నాయి. దాన్ని పో దాని దాని మీద ఆన్లైన్ బెట్టింగు అవన్నీ చేసి ఆ డబ్బంతా పోగొట్టుకోవడం జరిగింది. అవన్నీ అకౌంట్ ఫార్ చేశాం. ఎక్సెప్ట్ ఈ లక్ష పదివేలు తప్ప మిగతాటివన్నీ ఆయన వాడుకోవడం జరిగింది. నిన్నటి దినం సబ్ ఇన్స్పెక్టర్ ఇన్స్పెక్టర్ గారు అతని అరెస్ట్ చేయడం జరుగుతుంది జరిగింది. ఈరోజు కోర్టుకు హాజరుపరుస్తున్నాం. దీని మీద గతంలో కూడా ఈయన ఎక్కడైతే రాయచోటి ఆ ప్రాంతంలో పనిచేశారో ఆ ప్రా
సుద్దమల్ల సుద్దమల్ల.
అక్కడ పనిచేశారో అక్కడ కూడా అనేక రకమైనటువంటి రైతుల దగ్గర డబ్బు ఇప్పించుకోవడము, ఇష్టానుసారంగా చెడు వ్యసనాలకు లోను కావడము, రైతుల దగ్గర డబ్బు తీసుకుంటాడు, అప్పు చేసుకుంటాడు, తోటి ఉద్యోగస్తుల దగ్గర అప్పు తీసుకుంటాడు. ఇలా ఈయన ఎట్లా అంటే ఒక డిసిప్లిన్కి లేకోకుండా డబ్బులంతా వృధా చేయడం జరుగుతూ ఉంటుంది. క్రమంలో ఇతనికి సోర్స్ లేక, అప్పులు ఇచ్చేవాళ్ళు లేక ప్రభుత్వం యొక్క డబ్బుతో విచ్చలవిడిగా జల్సాలు పోయి ఇతను నేరం చేయడం జరిగింది. ఇతనికి అరెస్ట్ చేయడం కూడా పంపిస్తున్నారు.